Welcome back. ఉప్పుటేరుకు భారీగా వరద నీరు చేరుతోంది. బుడమేరు నుంచి కొల్లేరు మీదుగా భారీ వరద చేరుతోంది. ఉప్పుటేరు ప్రవాహానికి అడ్డుపడుతున్న గుర్రపు డెక్కను హుటాహుటిన తొలగిస్తున్నారు అధికారులు. భారీ వరద నేపథ్యంలో పరిస్థితిని పరిశీలించారు కలెక్టర్ వెట్రిసెల్వి. బుడమేరు, కొల్లేరు రహదారులపై ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిపివేశారు అధికారులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ భార్గవ్, మనం చూస్తున్న నిన్నటి వరకు ఏ విధంగా బుడమేరు పొంగి పొర్లిందని ఇప్పుడు ఉప్పుటేరు కూడా అదే సిచ్యువేషన్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. దానికి గల కారణం గత ప్రభుత్వం పట్టించుకోలేదు అనేది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు. కనీసం గుర్రపు డెక్క ఇవన్నీ కూడా క్లియరింగ్ చేయలేదు వర్షాలకి ముందు గత ప్రభుత్వం అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఆ ప్రాసెస్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా కూడా కొల్లేరు గాని బుడమేరు గాని ఈ రోజు పొంగి రోడ్లపైకి ఓళ్లపైకి వస్తున్నాయంటే కనుక ప్రధాన కారణం ఆక్రమణలు, అలాగే సక్రమంగా గుర్రపు డెక్క తోడు తొలగించకపోవడం అనేది కూడా ప్రత్యక్షంగా కూడా కనబడుతోంది. ఇప్పటికే బుడమేరు దాదాపు నలభై వేల క్యూసెక్లు పైగా దిగువకు వస్తున్న నేపథ్యంలో ఆ నీరంతా వచ్చి కొల్లేరులో చేరుతుంది. అటు గన్నవరం నియోజకవర్గం, గుడివాడ నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గం మీదుగా ఏలూరు జిల్లాలోని ఆకివీడు అలాగే కైకలూరు మధ్య ఉన్నటువంటి సోమేశ్వరం వద్ద ప్రధానంగా ఆ కొల్లేరు నుంచి కూడా ఉప్పుటేరులో కలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఉప్పుటేరులో కలిసేందుకు దాదాపు కొల్లేరు నుంచే కాకుండా ఎగువన ఉన్నటువంటి తమ్మిలేరు గాని రామిలేరు గాని ఎర్రకాలువకు సంబంధించి వరద నీరు కూడా భారీగా వస్తున్న నేపథ్యంలో ఈ నీరంతా కూడా కొల్లేరు నుంచి ఏకమై ఉప్పుటేరులోకి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఉప్పుటేరు ప్రక్షాళన సక్రమంగా చేయకపోవడంతో ఈ రోజు భయాందోళన పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఉప్పుటేరుకు పరివాహకంలో ఉన్నటువంటి ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో సిద్ధాపురం పరిసర ప్రాంత గ్రామాలు, అలాగే కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సోమేశ్వరం, ఆటపాక పరిసర ప్రాంత గ్రామాలన్నీ కూడా ఈ రోజు ముంపు బారిన ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఉప్పుటేరుపై ఉన్నటువంటి రహదారి దాదాపు వంద మీటర్ల వరకు కూడా దారి పూడుకుపోవడంతో అక్కడ ఉన్నటువంటి ఉప్పుటేరు పూడుకుపోయి దారిగా ఏర్పడిపోవడంతో ఆ నీరంతా కూడా కుచించుకుపోయి ఈ రోజు ప్రవాహ మార్గానికి ఆ అడ్డంకులుగా ఏర్పడింది. ఏదైతే ఉప్పుటేరులోకి వస్తున్న నీరంతా కూడా దిగువ సముద్రంలో కలవాల్సినటువంటి ప్రాంతం ఇది. అయితే సముద్రంలోకి వెళ్లేందుకు ప్రధానంగా అడ్డంకులు ఏర్పడడంతో ఆ నీరు మళ్లీ ఎగబాకి ఉప్పుటే కొల్లేరులోకే వచ్చేటువంటి పరిస్థితులు ఉండి ఆ నీరంతా కూడా గ్రామాలపై విరుచుకుపడుతుంది. దీంతో కైకలూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎవరైతే కామినేని శ్రీనివాస్ ఉన్నారో ఆయన అభ్యర్థనతో ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అలాగే ఎస్పీ కూడా సంఘటనా స్థలానికి వెళ్లారు. ఉప్పుటేరు ప్రాంతంలో సోమేశ్వరం వద్దకు వెళ్లి స్వయంగా వారు అక్కడ గుర్రపు డెక్క, తోడు, సిల్ట్ అంతా కూడా తొలగించేటువంటి పనులు కూడా చేపట్టారు. యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు చేస్తున్నప్పటికీ కూడా పైనుంచి మరింత బుడమేరు అనేది కూడా వస్తూ ఉన్న నేపథ్యంలో ఆ ప్రవాహం ఆటంకంగా కూడా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాస్తవానికి మూడు టీఎంసీల నీరు వరకు కూడా కొల్లేరులో సరిపోతుంది. కానీ ఇప్పుడు బుడమేరు నుంచి వస్తున్న నీరు అలాగే తమ్మిలేరు నుంచి వస్తున్న నీరు అంతా కూడా అన్ని కాలువల నీరు కలిపి కేవలం రెండు టీఎంసీల నీరు మాత్రమే వచ్చింది. అయితే రెండు టీఎంసీల నీటికే కొల్లేరంతా పూర్తిగా నిండిపోయి రహదారుల పైకి చేరి ఉప్పుటేరులో కలిసి ఆ ఉప్పుటేరు నుంచి దిగువకు వెళ్లేందుకు కూడా అడ్డంకులుగా మారిందంటే ఆక్రమణలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా అర్థం చేసుకోవచ్చు. దాదాపు ఒక టీఎంసీ నీరు ఇంకా రాకముందే పూర్తిగా నిండిపోయిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు ఖచ్చితంగా తొలగించాలి అనేటువంటి డిమాండ్ కూడా తెరపైకి వచ్చింది.
కానీ భార్గవ్, ఇక్కడ ఆక్రమణలు తొలగించే విషయంలో ఒక ప్రశ్న తెర మీదకి వస్తుంది. కేవలం అంటే ఏ రాజకీయ ఒత్తిడులు లేకుండా అందరినీ సమన్యాయంతో చూసి కేవలం ప్రజల యోగక్షేమాల మేరకే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందా, లేదంటే ఒత్తిడి లోబడి కొన్ని ఆక్రమణలు మాత్రం తొలగించే ప్రయత్నం జరుగుతుంది జరుగుతుంది అంటూ కూడా కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సో అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎక్కడా ఎటువంటి నష్టం జరగకుండా మనం బుడమేరు చూసిన తర్వాత విజయవాడ ఏ విధంగా ఉందో మనం చూసాము. సో అటువంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదు కాబట్టి ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు అనే విధంగా ముందుకు వెళ్లే పరిస్థితులు ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా కూడా కొల్లేరు గురించి ఎప్పుడు కూడా చర్చ తెర మీదకే వస్తుంది. ఉప్పుటేరులోంచి నీరు కలిసి సముద్రంలోకి వెళ్ళాలంటే కూడా ప్రతిసారి కూడా వరదలు వచ్చిన నేపథ్యంలో ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంది. అయితే పార్టీ ఏదైనా ప్రభుత్వం ఏదైనా సరే ఇక్కడ ఆక్రమణలు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడూ ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఎవరు ఉన్నా సరే అధికారంలో స్థానికంగా ఉన్నటువంటి నేతల ఒత్తిళ్లు మాత్రం ఆ ప్రభుత్వం పెట్టడం, అక్కడ ఉన్నటువంటి అవసరమైతే కొల్లేరు ఆపరేషన్ లాంటివి చేసినప్పుడు కూడా దాదాపు యాభై ఆరు వేల ఎకరాల్లో అక్రమంగా నిర్మించినటువంటి తరువులను చెరువులను అప్పట్లో రెండు వేల ఐదు సంవత్సరంలో ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఏర్పడినటువంటి దాదాపు మళ్ళీ అవన్నీ కూడా ఆక్రమణలకు గురి కాగా ఇప్పటి వరకు మళ్ళీ కొల్లేరు ఆపరేషన్ చేపట్టిన పరిస్థితి లేదు. ప్రతి ఎన్నికల్లో కూడా హామీలు ఇవ్వడం, కొల్లేరులో అవసరమైతే ఇంకా కుదిస్తాము మూడో కాంటూరు వరకు అంటూ కూడా ఆ రాజకీయ ప్రలోభాల కోసం లేదంటే ఎన్నికల్లో ప్రలోభాల కోసం కూడా వారు హామీలు ఇస్తూనే వచ్చారు. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగిస్తాము ఎట్టి పరిస్థితులు అని చెప్పిన వారైతే లేరని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఆక్రమణలు రాజకీయ ఒత్తిళ్లు ఖచ్చితంగా కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అటు దాదాపు నాలుగైదు నియోజకవర్గాల్లో కొల్లేరు వాటర్ల ప్రభావం కూడా ఉంటుంది. ఈ తరుణంలో వారందరికీ వారికి అవసరమైనటువంటి అను అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు అక్కడ సృష్టిస్తున్నారు తప్ప ప్రపంచ ప్రసిద్ధ కొల్లేరు సరస్సు ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. దీన్ని కాపాడేందుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చర్యలు చేపట్టిన వారు కూడా లేరు. అనేక చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినప్పటికీ కూడా అవి కేవలం పేపర్లకు మాత్రమే పరిమితమైన. ఇటీవల రెండు వేల తొమ్మిదిలో చిత్తడి నేలల చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా అది కూడా అమలైనటువంటి పరిస్థితి లేదు. దీంతో ఆక్రమణలు అనేవి కొనసాగుతూనే వస్తున్నాయి. వాటిని తొలగించాలంటే ఖచ్చితంగా రాజకీయ ప్రమేయం లేకుండా అధికార యంత్రాంగం చర్యలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బుడమేరులో చూసాం, విజయవాడలో భారీ ఎత్తున కూడా దాదాపు రెండున్నర లక్షల మంది నిరాశ్రయ్యారు. ఏడు లక్షల మంది వరకు కూడా ఇల్లు మునిగిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి పరిస్థితి ఈ కేవలం అది సిటీ కాబట్టి అందరికీ తెలుస్తుంది. ప్రతిసారి కొల్లేరు వంటి పరిసర ప్రాంతాల్లో నీట ముంపుకు గురవుతున్నటువంటి గ్రామాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఏలూరు కూడా అనేక సార్లు ముంపుకు గురైంది. అది పెద్ద ఎత్తున చర్చకు వచ్చినటువంటి పరిస్థితి మాత్రం లేదని చెప్పుకోవచ్చు. దీనికి కారణం అవి పల్లె ప్రాంతాలు కావడం, మారుమూల ప్రాంతాలు కావడంతో వాటికి సంబంధించి కూడా ఆక్రమణలు తొలగిస్తే గానీ ఇటువంటివి ప్రక్షాళన చేసేటువంటి అవకాశం లేదు. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి హైడ్రా చర్చ కూడా ఏపీలో కూడా తెర మీదకు వచ్చింది కాబట్టి ఒక్క విజయవాడలోనే కాదు, ఇటువంటి సహజ సిద్ధ సరస్సులు, సహజ సిద్ధ కాలువలన్నీ కూడా ప్రక్షాళన చేయాలంటూ కూడా అందరూ కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయా సార్.